So hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా ఈ అక్టోబర్ నెలలో అమలయ్యే కొత్త కొత్త పథకాల గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఫుల్ డీటెయిల్గా అయితే చెప్పబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అయితే తెలుస్తుంది. So each and every point కూడా ఈ వీడియోలో అయితే కవర్ చేయబోతున్నాం. సో నెల ఆరంభమైందంటే అందరికీ గుర్తొచ్చే ఏంటంటే సో భరోసాకు సంబంధించిన పింఛన్లు. సో దాని గురించి కూడా అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. ఈ నెల 30వ తేదీ అంటే అయిపోయింది. ఓకే, ఒకరోజు ముందుగానగా పెన్షన్స్ అనేవి అమౌంట్ అనేది డ్రా చేశారు. పెన్షన్ల పంపిణీ ఈరోజు ఉందని చెప్పారు, బట్ ఈరోజు కూడా లేదు. సో రేపు అక్టోబర్ 2 కాబట్టి గాంధీ జయంతి. సో దాదాపు మేబీ పెన్షన్స్ ఇస్తామని చెప్పారు, ఇవ్వకపోవచ్చు, చెప్పలేం. అండ్ అదేవిధంగా చూసుకుంటే మిగిలిన పెన్షన్లు అక్టోబర్ 3వ తేదీన అయితే పంపిణీ, తప్పకుండా 3వ తేదీన అయితే పంపిణీ అయితే చేస్తారు. సో ఆల్మోస్ట్ 3 తోటి పెన్షన్ అనేవి పంపిణీ ముగుస్తుంది. ఒకవేళ రేపు పంపిణీ అనేది జరగకపోతే ఇంకొక రోజు అనేది ఎక్స్టెండ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకొక పథకం ఏంటంటే వాహన మిత్రకు సంబంధించి. సో అక్టోబర్ 4న సాయంత్రం ఆర్థిక సహాయం అనేది పంపిణీ అయితే చేయబోతున్నారు. సో వాహన మిత్రకు సంబంధించి 15,000 రూపాయలు అవుతుంది కదా, సో ఆ అమౌంట్ అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. ఆటో డ్రైవర్ సేవలో స్కీమ్ కింద సాయం అయితే అందజేసే చేస్తున్నారు. ప్రతి ఆటో డ్రైవర్కు రూపాయలు 15,000 చొప్పున అయితే ఆర్థిక సహాయం అయితే ప్రభుత్వం నుంచి అయితే చేయడమే జరుగుతుంది. దీనికి సీఎం Chandrababu నాయుడు గారు అయితే అధికారికంగా ప్రకటన అయితే చేశారు. ఇంకొకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం. సో అది కూడా ఈ నెలలోనే అమల్లోకి తీసుకొస్తున్నారు. గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువులకు సంబంధించి రుణం అయితే ఇస్తారు. 10,000 నుంచి 1 లక్ష రూపాయల వరకు అయితే ఆర్థిక సహాయం అయితే చేస్తారు. అంటే రుణం కింద దీనికి సంబంధించి 4% పావుల వడ్డీ అయితే మీకు అయితే తీసుకుంటారు. గరిష్టంగా 48 వాయిదాలు. సో 48 ఇన్స్టాల్మెంట్స్ అంటే ఈఎంఐస్ లాగా మీరు పెట్టుకొని డబ్బులు అనేవి చెల్లించవచ్చు. అడ్మిషన్ లెటర్, ఫీజు రసీదు అనేది తప్పనిసరిగా తీసుకోండి, ఓకేనా. అండ్ అదేవిధంగా ఇంకొకటి శ్రీనిధి కింద 2 ప్రత్యేక పథకాలు అయితే ప్రారంభం చేస్తున్నారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మికి సంబంధించి. సో విద్యాలక్ష్మి గురించి మనం మాట్లాడుకుందాం, కళ్యాణ లక్ష్మి గురించి కూడా అయితే కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం. సో అర్హత ఏంటంటే డ్వాక్రా సంఘంలో కనీసం 6 నెలలు పూర్తి చేసిన సభ్యురాలు, ఇప్పటికే బ్యాంక్ లింకేజ్, శ్రీనిధి లేదా ఇతర రుణాలు సక్రమంగా చెల్లిస్తున్న వారికి కంప్లీట్గా వర్తిస్తుంది. పథకాలు అనేవి బయోమెట్రిక్ ఆధారంగా అమలైతే చేయడమే జరుగుతుంది. సో విద్యాలక్ష్మి గురించి మాట్లాడుకుందాం, కళ్యాణ లక్ష్మి గురించి అయితే మాట్లాడదాం. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి. సో సభ్యురాలి కుమార్తె చెప్పాను కదా, దాదాపు 6 నెలలు అయితే డ్వాక్రా సంఘంలో సభ్యురాలుగా అయితే ఉండాలి. వివాహ ఖర్చులకు వర్తిస్తాయి. 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే రుణం ఇస్తారు. ఇది కూడా సేమ్ 4% పావుల వడ్డీ అయితే చెల్లించాలి. సేమ్ 48 వాయిదాల్లో ఇన్స్టాల్మెంట్స్లో డబ్బులను చెల్లించవచ్చు. సో దీనికి సంబంధించి లగ్న పత్రిక, పెళ్లి ఖర్చు అంచనా పత్రాలు అంటే ఇక్కడ మనం సామాన్ తీసుకున్నప్పుడు కానీ అండ్ పెళ్లి సామాన్లు అన్ని సామాన్ తీసుకున్నప్పుడు బిల్ అయితే వేయించుకోండి. సో ఆ విధంగా మీకు అయితే యూజ్ అవుతుంది. పరిశీలన అన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత ఖాతాలో డబ్బులు అనేది డైరెక్ట్గా వేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? దాదాపు 4 పథకాల గురించి అయితే మాట్లాడుకున్నామండి. సో వీడియో కొంచెం కూడా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ఇదండి వీడియో. Thanks for watching. అందరికీ బాయ్.